Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో మటన్ కీమా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నామండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి కొంచెం. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే స్పూన్నర సాల్ట్ పట్టిందండి మొత్తం ఈ కూరకి. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్నప్పుడే పావు టీ స్పూన్ వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిగా ఉంటే బాగోదండి. బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ముందుగానే మటన్ కీమాని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఆ మటన్ కీమాని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ కీమా చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. కీమా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కారం వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం పట్టిందండి. రెండు స్పూన్లు వేసాను కదండి. ఒకసారి కలిపి మళ్ళీ ఇంకో స్పూన్ కూడా వేసాను. మొత్తం మూడు స్పూన్లు పట్టింది అర కేజీకి. వేసాక ఒకసారి బాగా కలుపుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా వాటర్ కింద వచ్చినాయి కదండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. ఐదు విజిల్స్ రానివ్వాలండి. ఐదు విజిల్స్ వస్తే ఇంకా బాగా ఉడికినట్టేనండి. ఐదు విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాతే విజిల్ మూత తీసి అప్పుడు కుక్కర్ మూత తీయాలండి. బాగా చల్లారిన తర్వాత విజిల్ తీసి కుక్కర్ మూత తీసేయండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది. ఇప్పుడు జీలకర్ర ధనియాల పొడులు వేసుకోవాలి.
జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్ పడుతుందండి. ఈ రెండు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా దగ్గరికి వచ్చేస్తుందండి మసాలాలు వేస్తేనే. ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి, ఎందుకంటే ఈ మసాలాలు ఈ కైమాకి పడతాయి అనేసి. మూత తీసి ఒకసారి కలుపుకుని చూసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి మటన్ కీమా. ఎంతో బాగున్నదండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel. ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.